టీడీపీలో ఉంటూనే వైసీపీ మీద అభిమానంతో ఉన్న వాళ్ళు ఉన్నారా ఎవరైనా? నిజంగా తెలుగుదేశం పార్టీలో అలాంటి వాళ్ళు ఉంటారా? సాధారణంగా రాజకీయ పార్టీలో టీడీపీలో అయితే గతంలో అలాంటి వాళ్ళు ఉండేవారు. టీడీపీలో బీ టీం ఉంది అనేవారు. ఎవరు ఆ బీ టీం అంటే బీజేపీ టీం. అది కూడా బీజేపీలో కూడా టీ టీం. ఎవరు అంటే టీడీపీ మీద అభిమానంతో ఉన్న వాళ్ళ టీం అనేది. ఇప్పుడు వాళ్ళందరూ ఉండబట్టే కదా బీజేపీతో మళ్ళీ కలిసే ప్రయత్నం జరిగింది. అప్పటి నుంచి అప్పట్లో విశ్లేషకులు ఇలాంటి విశ్లేషణ చేస్తే తప్పు పట్టిన వాళ్ళందరూ చివరికి ఎలా జరిగేసరికి నోరెళ్ళబెట్టారు. విశ్లేషకులు ఊరికనే విశ్లేషణ చేయరు. ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఆ పార్టీ ముసుగులో ఆ పార్టీ ముసుగేసుకుని పార్టీలో ఏం జరిగినా మంచిగా అనుకుంటారు తప్ప, పాజిటివ్గా చూస్తారు తప్ప రెండో కోణం విశ్లేషించరు. బయట ఉన్న విశ్లేషకులు మాత్రమే ఆ ప్రయత్నం చేస్తారు. అందుకే టీడీపీ నుంచి బీజేపీకి వెళ్ళిన వాళ్ళు వాళ్ళు బీజేపీలో ఉన్న ప్రాణమంతా టీడీపీలోనే, ఆత్మంతా టీడీపీలోనే ఉంది అనేది మొన్న బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు అర్థమైపోయింది. అయితే ఇప్పుడు అలాంటి వాళ్ళు టీడీపీలో కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారా అంటే టీడీపీలో వైసీపీ ఫ్యాన్స్ ఉన్నారా అనేది ఇప్పుడు కూపీ లాగుతున్నారట Chandrababu నాయుడు గారు. ఆ కూపీకి సంబంధించి కొన్ని వివరాలు కూడా తీసుకొస్తున్నారు. ఏం జరుగుతుంది ఏంటి అనేది, Chandrababu నాయుడు గారు ఎందుకు సీరియస్ అవుతున్నారు అనేది. ఎందుకంటే మొన్న సమావేశంలో అడిగారట, మన వాళ్ళు వేరే వాళ్ళతో టచ్లో ఉంటున్నారా అని వీడియో కాన్ఫరెన్స్లో ఓపెన్గా అడిగారట Chandrababu నాయుడు గారు. శనివారం జరిగిన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పార్టీ నాయకులతో Chandrababu రెండు గంటల పైగా చర్చలు జరిపారు. ఈ సమావేశంలో ప్రధానంగా పార్టీలో దూకుడుగా ఉన్న నాయకులు, పార్టీ పరువుకు భంగం కలిగిస్తున్న నాయకుల వ్యవహారం మీద ప్రధానంగా చర్చ జరిగింది. ఒకరిద్దరు ఎమ్మెల్యేల నుంచి ఓ ఎంపీ వరకు పార్టీలో చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ప్రజల కన్నా వివాదాలు చుట్టూనే తిరుగుతున్నారు. ఈ వ్యవహారం Chandrababu గారిని కలవరపరుస్తోంది. అయితే వారిని ఇప్పటికే రెండు మూడు సార్లు పిలిచి హెచ్చరించారట. కానీ మార్పు మాత్రం వాళ్ళలో కనిపించలేదు. దీంతో వాళ్ళ ధైర్యం అలాగే ధీమా వ్యవహారాలపై Chandrababu కూపీ లాగినట్లు తెలుస్తోంది. వాళ్ళు ఏమైనా ఇతర పార్టీలతో టచ్లో ఉన్నారా అని కూడా ఆరా తీశారట. వాస్తవానికి చాలా మంది నాయకులు ఇతర పార్టీ నాయకులతో టచ్లో ఉన్నారు అనే సంగతి, ప్రధానంగా వైసీపీ నేతలతో టచ్లో ఉన్నారు అనే సంగతి ఇప్పటికే Chandrababu నాయుడు గారి దృష్టికి వచ్చిందట. ఈ నేపథ్యంలో ఆయన ఈ ప్రశ్న లేవనెత్తారు అనేది, అంటే టీడీపీలో కూడా వైసీపీ ఫ్యాన్స్ ఉన్నారు అనేది బాబు గారు గమనించారా అనేది ఇక్కడ చర్చ.